ముస్లిమ్స్కి అయితే ప్రత్యేకంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్ని, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్కి ఒక పెద్దపీట వేయడం జరిగింది. మైనార్టీలు అంటేనే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటేనే మైనార్టీలు. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోని మైనార్టీలకి, ముస్లిమ్స్కి కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ కానీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏదైనా పార్టీ ఇచ్చిందంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే దివంగత నేత శ్రీ రాజశేఖర్ రెడ్డి గారు మన ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు మన పిల్లలు ఒక ఉన్నతమైన విద్యా సంస్థల్లో ఉండడం, ఒక విద్యావంతులుగా అలాగే ఒక ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నారంటే అది దివంగత నేత మన రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి మనకి సహాయ సహకారాలు అని మనం చెప్పుకోవచ్చు. మరి అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసి మన ముస్లిమ్స్ కోసం కానివ్వండి, ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, అలాగే మనం క్రిస్టియన్ మైనార్టీస్ కానివ్వండి, వాళ్ళకి ఒక పెద్ద పీట వేసి, అలాగే బీసీలు అంటే మరి ఆయనకి బ్యాక్ బోన్ అంటాం మనం. మరి అటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం పనిచేయడం, అలాగే మన వైఎస్ఆర్ పార్టీలో ఉండడం అన్నది మా గర్వకారణంగా ఉంది. మరి ఈరోజు ముస్లిమ్స్ కంటే ఎన్నో సంక్షేమ పథకాలు, అలాగే ఎన్నో ఉన్నతమైన పదవులు ఇచ్చి ఒక డిప్యూటీ సీఎంగా ఇచ్చారు. అలాగే మన స్టేటు డైరెక్టర్గా ఇచ్చారు, అలాగే చైర్మన్గా ఇవ్వడం జరిగింది, అలాగే ఒక మేయర్గా ఉన్నారు. ఇటువంటి పదవులు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మరి గత ప్రభుత్వం అయితే అసలు మైనార్టీ మినిస్టరే లేకుండా ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి ప్రభుత్వాన్ని ఆయన స్థాపించారు. మళ్ళీ ఇంకా గవర్నమెంట్ ఇంకా 6 నెలల్లోని డిస్క్వాలిఫై అయిపోతుంది అనగానే పాపం షరీఫ్ గారికి తీసుకొని వచ్చి ఒక మైనార్టీ మినిస్టర్గా ఏదో తూతు మంత్రంగా ఇచ్చి మైనార్టీలని ఆకట్టుకోవాలని ఒక ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమం అది. మరి ఈరోజు మైనార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, అందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు వెనకాతలే ఉన్నారు.
Please subscribe Dot News.